రైతు సోదరులందరికీ నమస్కారాలు. Welcome to my channel Venkys world. గడిచిన 10 రోజుల నుంచి వర్షాలు విపరీతంగా కురుస్తున్నాయండి. దీంతో పంట పొలంలో పత్తి మొక్కతో పాటు కలుపు కూడా విపరీతంగా ఏర్పడింది. మనం ఈరోజు టాపిక్ వచ్చేసరికి మన పత్తి పంటలో ఏర్పడిన కలుపును నివారించడానికి వాడవలసిన గడ్డి మందుల గురించి ఈరోజు టాపిక్లో మనం తెలుసుకుందామండి. మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన పత్తి పంటలో ప్రధానంగా రెండు రకాల జాతుల కలుపు మొక్కలు ఏర్పడతాయండి. ఒకటి వచ్చేసరికి గడ్డి జాతి, రెండోది వచ్చేసరికి ఆకు జాతి. మన పంటలో ఓన్లీ గడ్డి జాతి కలుపు మొక్కలు కనుక ఉన్నట్లయితే మనం ఈ మందును వాడుకోవచ్చండి. ఈ మందు వచ్చేసరికి మ్యాన్ కైండ్ వాళ్ళది quiza max. దీని టెక్నికల్ వచ్చేసరికి క్విజలోపాపిథల్ 5 EC అండి. ఇది ఎకరానికి పావు లీటర్ చొప్పున వాడుకొని మన పత్తి పంటలో ఏర్పడిన కలుపు అంటే గడ్డి జాతి కలుపు మొక్కలను సమూలంగా నివారించుకోవచ్చు. అదేవిధంగా మన పంటలో ఓన్లీ ఆకుజాతి, కొంతమంది అంటారు ఓన్లీ ఆకుజాతి ఉంది మా పంటలో అంటారు. ఆకుజాతి కలుపు మొక్కలు కనుక ఉన్నట్లయితే మనం ఈ మందును వాడుకోవచ్చు అండి. ఇది వచ్చేసరికి సఫైర్ కంపెనీ వాడి లోక్వీడ్. దీని టెక్నికల్ వచ్చేసరికి పాథ్రోబాక్ సోడియం 10 EC అండి. ఇది వచ్చేసరికి ఎకరానికి పావు లీటర్ చొప్పున వాడుకొని మనం పత్తి పంటలో ఏర్పడిన ఆకుజాతి గడ్డి కలుపు మొక్కలను మనం నివారించుకోవచ్చండి. ఇది వచ్చేసరికి ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇది ఓన్లీ పత్తిలోనే వాడాలండి, మిరప తోటల్లో వాటిలో వాడకూడదు. ఇది ఓన్లీ మనం అట్లా కాకుండా మన పత్తి పంటలో కలుపు అంటే గడ్డి జాతి ప్లస్ ఆకు జాతి రెండు ఉన్నట్లయితే మనం ఈ మందును వాడుకోవచ్చు. ఇది వచ్చేసరికి గోద్రేజ్ కంపెనీ వాళ్ళది hit weed max అండి. దీని టెక్నికల్ వచ్చేసరికి క్విజలోపాప్ ఇథైల్ ప్లస్ పైథ్రోబాక్ సోడియం, ఈ రెండు మందులు ఉంటాయండి. ఇది వచ్చేసరికి మన పత్తి పంటలో ఏర్పడిన ఇది వాడుకొని పత్తి పంటలో ఏర్పడిన గడ్డి జాతి ప్లస్ ఆకు జాతి రెండు రకాల కలుపు మొక్కలు నివారించుకోవచ్చు. ఇది కూడా ఓన్లీ పత్తి పంటకే సిఫారసు చేయబడింది. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది మిరప పంటలో ఇతర ఏ పంటలో వాడకూడదండి. ఇలా ఈ విధంగా మన పత్తి పంటలో ఏర్పడిన గడ్డి జాతి మొక్కలైతేనో ఇది వాడుకోవచ్చు, ఓన్లీ ఆకు జాతి అయితే ఇది వాడుకోవచ్చు, రెండు రకాలైతే ఇది వాడుకోవచ్చు. ఇది వచ్చేసరికి ట్యాంకీకి 40 నుంచి 50 ml వాడుకోవచ్చు అండి. ఇట్లా ఈ మూడు రకాలు వాడుకొని మన పత్తి పంటలో ఏర్పడిన కలుపుని సమూలంగా నివారించుకోవచ్చు అండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.